హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. Hyderabad మరియు Vijayawada బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటున్నాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతున్నాయి. సో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. అదేవిధంగా వెండి ధరలు కూడా చూద్దాం. మరి ఈరోజు బంగారం ధరలు పెరిగాయా తగ్గాయా తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈరోజు బంగారం ధరలు తెలుసుకుందాం. ఇప్పుడైతే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 10 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,30,430 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధరకు 8 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,04,344 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర 13,043 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,560 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 95,648 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,830 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 78,264 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో Hyderabad మరియు Vijayawada నగరంలో గ్రామ్ వెండి ధర 198 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. కిలో వెండి ధర 100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 1,98,100 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.